కలవదాని బంధుకు తప్పు కోరిపోతాను కీర్తి చక్రవర్తి.
అమ్మీ
ఇక వాటు మరుగు మందు అడుగుల్లో పోయి దెబ్బకు కుక్క తిరిగినట్టు నీ ఎమ్మడి తిరిగిపోతాను అన్నాడు.
అబ్బ నీ ముట్టికే మొక్క,
ఏ ముట్టికి కాదే బుద్ధికి.
నీ బుద్ధికే మొక్కన్నే అమ్మి.
ఏ
ఎంత దయగల్లదానివి అమ్మి, ఎంత ప్రేమ గల్లదానివి అమ్మి, ఈ బిడ్డ నీకు ఎంత మోసే. నా కోరిక మేరకు నీ దగ్గర ఉన్న మరుగు మందు తీసుకువచ్చి నా చేతికి ఇచ్చిన రాజు పోతంటే ఏడు అడుగుల పసరు విండితే ఆ పదన ఆరిపోయిన కొద్ది రాజుకు నా మీద మనసు కలుగుద్దా.
అవును బిడ్డ.
మరుగు మందు చేతుల బట్టి రాజు పోతంటే ఏడు అడుగుల రూపసరు వింటేనా,
ఏడు అడుగులరా పదలు విండేరా,
ఏడు అడుగుల రూపసరు వింటేనా.
ఏడు అడుగులరా పదలు విండేరా,
తిలకుమారాజు రాజకుమారాజా,
మహారాజా రజకు మహారాజా.
రాజుకు రాజ్యమైన జాసుండద్దు, దేశమైన జాసుండద్దు, నన్ను నిమిషం నిమిషం నిద్రపోవద్దు. ఓరి అడుగుల అడుగుల మందట ఓ దేవుడా,
అడుగుల మందడ ఓ దేవుడా,
మందు ఓసింది కలవాది.
మందు పోసింది కలవాది.
పదనారి పైన కొద్ది రాజుకు ముందు పోయే రాజుకు మరి ఏనాడు బెల్లం కొట్టిన రౌతోలై రాజు మనసు మారుతుంది.
కోపము కొద్ది రాజు పోతండు పోయేది పొంగని ఏడడుగులేసి ఎనిమిదో అడుగు రాజయ్యంగానే రాజ్యం మీద జాస మరుతండు, చనిపోయిన భార్యను మరుతండు, ఇద్దరు పిరగల్ల మరిసి భోగవ కలవతి మీద మనసు పడుతున్నది కీర్తి చక్రవర్తికి.
మరి రాణికి పడతలేదా అనే మనసు? రాణికి పడతలేదా మనసు? వేలముల మీద ఎందుకు పడతలేదు?
రాణికి పడతలేదు, రాజుకే పడుతుంది మనసు.
రాజుల రాణికే
వెనుకకు తిరుగుతున్నదయ్యా కీర్తి చక్రవర్తి. ఎటు వాయర కలవతి రాణి అమ్మా, ఓ కళావతి, ఎంత ముద్దుగున్నదో, ఎంత లాయిగున్నదో,
పోయిన రారా. ఎంత ముద్దుగున్నదో, ఎంత లాగున్నదో,
ఎంత ముద్దుగున్నదో, ఎంత లాయిగున్నదో,
ఎంత ముద్దుగున్నదో, ఎంత లాగున్నదో.
సుక్కల్లో సందమామరాయి కళావతి, సుక్కల్లో సందమామరాయి కళావతి, అది చూడ సక్కదనమురాయి కళావతి, చూడ సక్కనాడిదున్నవే ఈ కళావతి. నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు, నిన్న చూస్తే నిన్న లేదు, మొన్న చూస్తే మొన్న లేదు. మొగుడు మీదికెళ్ళి రాలేదా ఈ మోహనంగి? దీని కట్టెంత ముద్దుగున్నదే బొమ్మారే బొమ్మ, దీని పొట్టెంత ముద్దుగున్నదే బొమ్మారే బొమ్మ.
నేను పడ్డంతా ఉంటున్నదే బంగారమ్మ.
ఈ ఏలు నేను పట్టరాదు, పోలన్నా తిరిగరాను,
ఏలు నేను పట్టదాను గోడన్నా తిరగదాను,
కాలు నేను దక్కరాను, కళ్యాణ వాడదాను.
కాలు నేను దక్కదాను కళ్యాణ వాడదాను.
కళ్యాణ వాడదాను.
పిల్ల ఏ
ఏ నువ్వు గట్ట మాట్లాడక అబ్బో, నేను అటు కాదు.
మరి
ఏంటిది?
నువ్వు గట్ట మాట్లాడకు,
ఎట్లా మాట్లాడాలి మరి?
ఆహా, నువ్వు అసొంటి దానివి కాదా?
నేను అటు కాను.
నేనేమన్నా అసొంటి ఉన్నా?
ఎసుంటే నువ్వు కనిపిస్తున్నావు.
ఏదో పిలిచి మందలి చివర్రాక రెచ్చగొట్టి పిచ్చి లేపి గాయ లేపి గత్తర లేపి మనసంతా ఆగవాలి.
మేము ఉత్తుత్తిగానే అన్నాం అంటే
ఒక్కళ్ళని అయితే నమ్ముకున్నా.
నీవంటే నాకు చాలా లవ్వు.
నీకున్నది బాగానే కొవ్వు.
అదే అందరు అదే చెప్తారు.
ఏ I love you,
ఏంటిది?
I love you,
I like you.
I like you అంటే I love you అనాలి.
నన్ను పెళ్లి చేసుకోండి bro. Bro
I like you అంటారా ఎవరన్నా?
I love you.
నువ్వు అటు మాట్లాడకంటే ఏంది?
ఎందుకమ్మా?
ఇదేంటి
అందమైన ఓ ఇందుర్తి పిల్ల,
అందమైన వాయిస్తుంది,
ఏ అందమైన ఓ ఇందుర్తి పిల్ల,
అందమైన వాయిస్తుంది పిల్ల,
అర్ధ గంట కూడా నేను నిడిచి ఉండలేను మళ్ళా ఓ చిన్నదానా.
పిల్ల.
అర్ధ గంట కూడా నేను నిడిచి ఉండలేను మళ్ళా ఓ చిన్నదానా. అందమైన ఓ ఇందుర్తి పిల్ల,
అందమైన వాయిస్తుంది
ఆ ఎర్ర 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 రైకే ఎన్నుల్లో మెరిసిన జానా, బత్తైన బత్తాలైతే పక్కల్లో మెరిసిన జానా, నీ బత్తైన బత్తాలైతే పక్కల్లో మెరిసిన జానా. ఏ కాటిక కన్ను మెరిసే పళ్ళు, కాటిక కన్ను మెరిసే పళ్ళు, తుక్కోల
ఆడతలేరు బాబు.
తుక్కోల చక్కెర
ఎటు పోతున్నావు?
ఆ నీ గాజులు గల్లు గల్లు, నా బాణము జల్లు జల్లు, నీ బట్టలు చెట్ట బట్ట, నా బాణం మిట్టా మిట్టా. ఏ చేతుల తెత్తిరి తెదంగి పువ్వా, చేతుల తెత్తిరి తెదంగి పువ్వా, ఏ పై దగ్గర నీ చెప్పవరగా తుప్పాలగల్ల చక్కెర అమ్మా ఓ తిన్నదానా.
ఏదో మొగుడు ముట్టుకునేది
నిన్ను
గాడిద.
తప్పది.
నిన్ను వాడోడ బాగా పడుతుంది.
ఏ నీవంటే నాకు చాలా ఇష్టం.
అట్లా మాట్లాడకు. ఆ నేను ఇష్టం అంటే నేను చెప్పినట్టు చేస్తానంటే,
అయితే నువ్వు చెప్పినట్టు చేస్తానంటే అంటేందే గంటే.
నేను చెప్పినట్టు చేస్తానంటే మాట్లాడు.
మంచిగా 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 వర్రాక మంచిగా మంచిగా.
ఏ don't touch me.
What you mean, what you mean?
Don't touch me. నాకు ఇంగ్లీష్ రాదు.
అదే కదా,
ఏ
ముట్టుకోవద్దు అంతే అంతే.
అంతే కదా.
ఏ
నీకు రాందే
మరి ముట్టుకోకుండా ఎట్లా నడుస్తాయి చెప్పు?
నీవంటే నాకు చాలా,
ముట్టుకోకుండా ఎట్లా నడుస్తాయి చెప్పు?
ఏమో నీకే తెలుస్తుంది.
నువ్వంటే నాకు చాలా లవ్వు,
నువ్వు డెడ్లైన్ దాటిపోతాను ఇక.
నీవంటే నాకు చాలా లవ్వు.
నా నీకున్నది బాగానే కొవ్వు.
ఏ
ఇగో నేను చెప్పినట్టు చేస్తానంటే
అవ్వతో నువ్వేం చెప్తా గది చేస్తానే.
నీకైతే కాలే కదా.
నాకైతే నా కాళ్ళకు మచ్చలుండ పోనా, మేము పుచ్చలుండ పోనా
నిజమే నిజమేనా అమ్మి కాలేదు ఈయనకు కూడా.
ఉండు ఉండు, నిజంగా నేనే మధ్యలో లేవు పూర్తి లేవు పాపం ఆయనకు. ఆ మొదలారం అని ఉన్నదా చూడు.
నువ్వు చూస్తురా, నువ్వు చూస్తురా,
ఏమో ముల్లా
అబ్బో అల్లుని నేను ఎట్లా ముట్టుకోవాలి?
నువ్వు చూస్తురా.
ఇగో నేను నీకు కావాలని అంటే
అంటే
అన్ని
అత్త అత్త అనేది అత్త అనేది అల్లుని మూలదారు ఉన్నది అనత్తురా.
అది అది వేసుకుంటుంది, అది
అత్త అనే లంజం ఉండక ఇట్లా అంటదా?
అది అంటది
ఓ అత్త లంజే అల్లుని లంజే
ఏ
అత్తని లంచ్
అంట.
అత్తలు అంటే
అంటారా?
పిడ పిడాత పిడ పిడాత అత్తలంజ అంటావా?
దేవుడు
దబ్బనా అసలే నేను దేవుడున్న మనిషిని, దబ్బన నీకు అనబుద్ధి అయితే నైస్గా లంజే గిట్ల అనాలి కదా.
నైస్ లంచ్
ఓ అత్త లంజే అని గిట్ల మెల్లగా నైస్గా అనాలి. అత్త లంజే అత్త గిట్ల గట్టిగా అంటావా? నేను నోటి నిండా
అత్త అత్త నీకేం దేవుడే అత్త?
మెల్లగా సాటుగా రూమ్లో అనాలా?
నాకా బద్దిపోసావా?
నీ లింగం కాయదే
నా లింగంకాయ పెద్ద తడకకు కరిగేసి వచ్చిన.
ఇప్పల తడక కాదు,
రాయేస్తుంది ఎవరాలు రా అన్న లింగంకాయ పెద్ద ఉంతలకి చేసుకుంటారా? మెల్లుంటది కానీ
పిప్పల తడకకు,
ఏం
ఇప్పల తడక.
పిప్పల తడక లేదా పెద్ద ఉంది దానికి అడిగేసి.
ఉంటుంది మీద
ఇగో ఎందుకంటే నేను మొన్న ఎవలాడకు పోయినప్పుడు సాంబమూర్తిగా సాంబమూర్తిగా నైస్గా చిన్నగా లైట్ వెయిట్ది గింతంత దగ్గర అని నేను అన్నా. లంజముండా నువ్వు ఏడాదికి మూడు సార్లు వస్తున్నావు, ఇది ఎలకలు కొరికినట్టు అవుతుంది నీ లింగంకాయ అన్నడా వాడు.
బూతులు ఎందుకు మాట్లాడతాను
ఇగో జామకాయ అంతా తీసిండు నా మెడలేసిండు. ఇది బొచ్చ మీద ఉంటే పండుకున్నప్పుడల్లా ఒత్తుకపోతుంది. అని ఏం చేస్తాను ఇక సోమవారం సోమవారం దానికి ఇంత బొట్టు పెట్టి నేను ఇంత బొట్టు పెట్టుకొని ఐదు ఇల్లు జోగెత్తి తిరిగి వచ్చినాక ఇక ఒత్తుకపోతుందని పెద్ద దేవుని తడకకు తలిగెత్తాను.
అంతే.
మీద దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తువా.
దేవుడు దేవుడు అంటావు, దేశాల మీద పోతావు, దేవుడు దేవుడే దేవుడే
దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, దేవుడు దేవుడు అంటావు దేశాల మీద పోతావు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు, దేవుడు దేవుడే భువనగిరి సత్తువా.
దేవుడు దేవుడు అంటావు, దేశాల మీద పోతావు, దేవుడే దేవుడే బాలగిరి దేవుడే దేవుడే బాలగిరి తప్పు.
పోషమ్మ జాతరాని పోతుంటే ఉల్లగల్లి, పోషమ్మ జాతరాని పోతుంటే ఉల్లగల్లి, చంద్రాడు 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 శైవరగని, చంద్రాడు శైవాగనే భువనగిరి సత్తువా.
ఊళ్ళకెళ్ళి చంద్రాడు చంద్రాడు సైవాగనే భువనగిరి సత్తు,
దేవుడు దేవుడు అంటావు దేశాల మీద వాడతావు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు, నీ దేవుడేమి దేవుడే భువనగిరి సత్తు.
నీకెక్కడి దేవుడు లామిడి?
లంబిడి గింబిడి అనకు, అసలే నేను నిట్టున్న మనిషిని.
ఏ నువ్వు జరుగు, నీవే నాకు కావాలి.
నేను నీకు కావాలంటే మా అమ్మ కూడా వస్తుంది మరి.
నేను అత్త
ఏ
మా
నేను అత్త నా నా బిడ్డ,
ఇప్పుడు నువ్వంటే ఆయన పోతాను, ఇదెవరికి వస్తుంది?
మరి నేనెవరికి పోవాలి?
నువ్వు నాకెందుకే బిత్తిరిదానా?
లేదు, మా మమ్మీకి ఎవరు లేరు, మా మమ్మీ కూడా.
ఎవరు లేకపోతే మంత్రి గారు ఉన్నారు, దా తలగ పెడతాం.
ఎందుకురా? ఏ
ఏంది
మంత్రకాడ ఎందుకురా?
బతకాడు మంత్రి గారు,
మంత్రకాడ
అయితే నీ అమ్మను మనం ఎప్పుడు తీసుకుపోదామంటావా?
మంచిగాడు కాదు.
తీసుకుపోవాలి?
కళావతి, నా ఇంటి నీ వస్తావా?
వస్తా,
నా ఇంటికాడ నాకు భార్య ఉంటావా?
ఉంటా ఉంటా.
ఉంటావు. కానీ మనకున్నది ఒక్క గుర్రం అన్న గుర్రం, ఆ గుర్రం ఉన్నది.
ఒకటే గుర్రం గుర్రం. ఆహా,
మరి గుర్రం మీద మన ఇద్దరం పోదాం. మీ అవ్వేడ పడుతుంది?
మా మమ్మీ అమ్మ నువ్వు ఎట్లా వస్తావు?
ఆ గుర్రం తోక కట్టు, తాడు కట్టు దీనికి.
అయ్యో బిడ్డ, ఇగో నేను అల్లుని ముంగడ ఊకుంటా, నడుము అల్లుని ఊకుండా పెట్టి నువ్వు వెనక ఊకో బిడ్డ.
అల్లుడు ముగ్గడ ఊకుంటా అది అత్త ఎక్కడన్నా?
అయ్యో ఏమైతా, వెనక కూర్చుంటే తప్పు కానీ ముందర కూర్చుంటే ఏమైతుంది?
ఆ గుర్రం నడుపుతా నువ్వు?
అల్లుడు ముగ్గడ అత్త ఊకుంటా అది ఎక్కన్నా?
ఇగో బండి మీద తీసుకపోతలేరు అత్తలు అత్తలను అల్లుళ్ళు.
వెనుక ఊకుంటా అత్త అనేది ముగ్గడ ఊకుంటా.
అరే ఇద్దరు వెనకనే కూర్చుంటే తప్ప నేను జారిపోతే.
ఇక నువ్వు వెనక రావే ముసల్దానా.
నడుచుకుంటారా
అయ్యో అయ్యో రాముడు దేవుడు అత్తను ముట్టుకుంటారు నీ అన్యాయం అగ్గిదాలకు, అందుకనే ఆడలు ఇట్లా ముట్టుకోవాలి.
ఇక నువ్వు మెల్లమెల్లగా రా. నాది భూచక్రగిరి పట్టణం, నా పేరు కీర్తి చక్రవర్తి. నువ్వు నడుచుకుంటా,
నడుచుకుంటారా మమ్మీ? బాయ్ బాయ్, నేను పోతానా, లేచిపోతానా లేచిపోతానా మమ్మీ.
అడక అడక తినుకుంటారా? అడక తినుకుంటా.
పోతారా? ఇక లేచిపోవడం ఎందుకు? నడిచిపో నడిచిపోయి లేచిపోవడం ఎందుకు?
నువ్వు వెనుక రావే ముసల్దానా. ఇక మేం పోతామని భోగవతి ఎంపడి పెట్టుకొని భార్యకిచ్చిన మాట ఒట్టు తీసిండు, గట్టు మీద పెట్టి ఒట్టు తీసిండు, గట్టు మీద పెట్టిండు.
తిను నీ కొడుకేడి?
తన పిల్లలకు ఆనాడు చెప్పిండు, కొడుకులాల నిన్నిడిసి పెట్టా బిడ్డ నిన్ను మరవనన్నాడు. ఆగో భోగవ కలవతి ప్రేమల్లవడి భోగదాన్ని ఎంపడి పెట్టుకొని ఆగో భూచక్రగిరి పట్టణం బయలుదేరి వస్తున్నాడు. అయ్యా ఎట్లా వస్తున్నాడు? రామ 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 ఏ రామ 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 ఏ దండి వాడు రామ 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 రాజు ఏడవంత ఉన్నాడు రామ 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 ఏ ఇక ఏడవంత ఉన్నాడు రామ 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 ఇక వస్తున్నాడు రామ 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 రాజు వస్తాడు రామ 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 పూరి చక్రగిరి పట్టణంబు రామ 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 భూచక్రగిరి పట్టణంబు రామ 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 రాజు వస్త ఉన్నాడో రామ రామ రామ.
రాజు వద్ద ఉన్నాడు రామ రామ రామ.
సుక్కల్లోను సందమామ వల్లచ్చ గుమ్మడి చక్కని ఆ రాజు చూడే వైలాల మామిడి.
కల్లార సన్నమామ వలస గుమ్మడి చక్కని ఆ రాజు చూడే వైనాల మామిడి.
ఇక బాల నెంబడాట వల్లచ్చ గుమ్మడి ఎంబడల్ల పెట్టుకొని వైలాల మామిడి.
ఆబాల నెంబడాట వలస గుమ్మడి ఎంబడల్ల పెట్టుకొని వైనాల మామిడి.
రాను రాను ఎడంత్రాల మాలిగచ్చిండు.
అలా ఈ ఈ మంగుల మనదేనా?
మంగుల కాదే మాల పంకిరి మొక్కపుదాన బంగుల బంగుల
ఆ ఓ బంగులా,
ఎప్పుడన్నా చూస్తున్నావు మంచిగుండు.
ఈ కుర్చీలన్నీ మనయేనా?
కుర్చీలు కాదే బంగారు కుర్చీలు, గోల్డ్ చైర్స్ ఇవన్నీ మొత్తం.
ఆ కుర్చీలా?
ఆ కుర్చీలు
ఆగో తొంట్లు తొంట్లు తొంట్లు
ఒంట్లెక్కనే మేకల పోసిరు దగ్గర తలకాయ బొక్క కంచెలు బోటి కంచెలు ఫ్రై చేసిరు.
అలవాటు అయింది ఇది.
ఏం లేకుండా అంటే ఇంకేమున్నది?
తొంట్లు అంటే ఇవేంటి?
ఇవి టొంట్లు కాదే టెంట్లు.
ఆహా టెంట్లా, అవి బాగానే ఉన్నాయి.
ఆ గట్ల ఇదంతా మనదే సామ్రాజ్యం, ఈ సామ్రాజ్యం మొత్తం మనదే.
అబ్బా అబ్బా రాజు చూసిన భోగము కలవతి ఏమనుకున్నది, ఉన్న శ్రీమంతునింటికే వచ్చిన ఆగో అటువంటి నాకు వచ్చిన బాధేము లేదా అని మేడల్ల వాళ్ళు ఆనందపడుతున్నారు.
ఆ ఆ ఆ
ఓ రామ రామ.
హాయ్
మరి ఎటువంటి ఇతరాల మొగలు వాళ్ళ కేలి విలాసంగా ఎడంత్రాల మన లోపల వాళ్ళు ఉండంగా
ఆ
పుటాన పొద్దు కూకింది.
ఏయ్
బడికి పోయిన పిల్లలు రత్నకళ రాజు ఆ బిడ్డ పుష్పలత, అప్పటికి ఏడేళ్ల పిల్లలు.
ఏయ్ ఆ ఆ ఆ
బడికి పోయిన పిల్లలు ఏమనుకున్నారు, ఒరి అన్న రత్నకళ రాజా మన బాపు రావచ్చు, వేట మార్గానికి పోతానా అని పొద్దున వేయిండు అడవికి వేట మార్గానికి.
ఆ
అడవి లోపల సెలియాటి చేసి రావచ్చు, మన కొరకు చూస్తాండు కావచ్చు మన బాపు, మనం ఇంటికి వెళ్ళి పోదామని ఇద్దరు అన్న ఎల్లలైనా తండ్రి ఉన్న మేడకైనా రామ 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 రామ
ఆ ఆ ఆ ఆ రామ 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 రామ.
ఇద్దరన్నా ఎల్లలైనా రామ రామ.
ఇద్దరన్నా ఎల్లలైనా రారా.
సందడి పుస్తకాలు సంకర పెట్టుకొని తండ్రి ఉన్న మేడకు పిల్లలైనా అమ్మా పిల్లలత్తా ఉన్నారమ్మా రామ రామ.
పిల్లలంతా ఉన్నారమ్మా రారా.
అటువంటి తండ్రి పండుకొని ఉన్నా మరి ఎటువంటి భవనాలకు వచ్చిండ్రు, తలుపులు పెట్టుకొని పండుకున్నాడు ఆ తండ్రి చక్రవర్తి మహారాజు. తలుపుల వేడి కచ్చినారుగా.
రామ రామ.
వేడి అంటున్నారుగా రారా.
అయ్యో నానము అన్న తండ్రి రామ రామ.
నానామము అన్న తండ్రి
నీ పిల్లలము వచ్చినామే రామారా.
నీ పిల్లము వచ్చిన రారా,
అయ్యో తలుపు తీసి మమ్మల చూడవా రామారా.
ఏ తలుపులు చూసి మమ్ముల
నువ్వు తలుపు తీసి మమ్మల చూడవా రామారా.
తలుపు తీసి మమ్మల్ని చూడవా.
నానా
అగుర్ర
అగ్గర్.
నానా బాపు
అడి కుక్కలు పాడుగాను, బొక్కలాశ కుక్కలు పాడుగాను, ఎక్కడ డిన్నర్ అయితే అక్కడనే మోపవుతాను.
ఏమండి
ఆ కుక్కలు పాడుగాను ఏమన్నా పప్పేసి ఆ డిన్నర్ చేస్తే అక్కడికి ఏది పోతలేదు.
ఇళ్ళకత్తే
ఇండల్లో కత్తే పప్పు సారు పెడితే అది ముఖాన్నే పోతలేవు. ఈ వినాయకుని కాడ అన్నదానం చేస్తే అవి ముట్టనే ముడతలేవు. ఎక్కడ కోడిని కొత్తే పదిహేను రోజులు అక్కడనే అడ్డేస్తాను ఇవి పాడుగాను. ఎక్కడ టెంట్ అయితే అక్కడనే అవి అడ్డేస్తాను.
అవి మీ అసలు
అవి మాసంటి.
బాపు నీ కొడుకు రత్నకర మహారాజును నీ బిడ్డ పుష్పలతను వచ్చినవు నాయన.
ఏమ ఏమండి
ఓ ఏంది భీమండి,
ఎవరో వచ్చి బాపు బాపు అని పిలుస్తున్నారండి.
ఎవరో బుచ్చగల్ల పోరగాళ్ళు కావచ్చే. బుచ్చగాళ్ళు పాడు కానీ ఎక్కడ పని లేక ఇక ఊళ్ళు కొట్టుకపోయినాయి అని అందరు వస్తారే, అందరు వస్తారు. ఎవరో ఊరి పక్క పడి పోరాళ్ళు కావచ్చు పటు.
హాహా రాజా,
నానా నీ నీ కడుపులో పుట్టిన రత్నకర మహారాజును వచ్చిన తండ్రి.
వాళ్ళు ఇక్కడ కాదే, కాలో శ్రీరాంపూర్ సెంతోళ్ళ పోరగాళ్ళు కావచ్చు, అక్కడ రాతిపల్లి సెంతోళ్ళ పోరగాళ్ళు కావచ్చు, రంగతోళ్ళు ఉండ్రి.
అబ్బా ఎవరు ఏమైతుంది, ఎవరెక్కడ పోతుంది? రాజా పిలిసే నా మదిలో వలపే నివే సుమ్మా, పిలిసే నా మదిలో
చేలో కొట్టురే తుర్రాజే కొట్టిరా,
పిలిచే నా మదిలో వలపే నిరసున్నా, పిలిచే నా మదిలో
ఏ తుర్రాజు
రారాజులెవరైనా నా రాజు నువ్వే సుమ్మా, రారాజులెవరైనా
ఆ రారాజులెవరైనా నారాజులు నిరసున్నా, రారాజులెవరైనా
తుర్రాజు కొట్టు
ఆ లోకమేమనుకున్నా ఏకమైపోదాము, లోకమేమనుకున్నా
బాస్.
లోకమేమనుకున్నా ఏకమై పోదాము, లోకమేమనుకున్నా
ఆ సూర్యుడే దిగిరాని సుఖాలే తెగిపోని, సూర్యుడే దిగిరాని
సూర్యుడ దిగిరాని చుక్కలే తెగిపోని, సూర్యుడ దిగిరాని
ఈ జ్యోతి హారదులే మన ప్రేమ మారదులే, ఈ జ్యోతి హారదులే.
ఈ జ్యోతి ఆరదులే మన ప్రేమ మారదులే, ఈ జ్యోతి మారదులే.
రాజా
ఓ చెలీమని, ఓ
రాజా ఎవరో వచ్చి బాపు బాబని తలుపులు కొడుతున్నారు. వాళ్ళు ఎవరో చూసిరా పో, నాకు డిస్టర్బెన్స్ అవుతుందండి.
నీకు డిస్టర్బెన్స్ అవుతుందా దేవి?
అవును.
ఎవరు కావచ్చు మరి ఆ పోరగల్లా అని.
డిస్టర్బెన్స్ అయితే జన్మం రాసుకో.
ఆగో ఎవరు కావచ్చు అని దిగ్గు అంటలేసిండు. దిగ్గు అంటారాదురా దిగులు పాడి చేస్తానమ్మా.
దిగువంటారాజురా దిగువాడి
మోగ మగల తోడి ప్రేమల్ల ఊహలా దిక్కువంట రాజు నీ దిగుమల లేసినాడేమి?
ఓ
అరరరరరరర ఎవరు కావచ్చున ఇంటి ముంగడిగా ఎవరో తలుపులు కొడతాను కీర్తి చక్రవర్తి. దిక్కు అంట రాజురా దిగులు పాడి లేసనమ్మా.
దిగువంటారాదురా తిరుబాడి లేదనమ్మా,
లేచి తలుపుల బేటీ కచ్చేనా మాయమ్మ. కిర్రువాని తలుపులే తలుపులన్నా తీసినాడా.
తిరువాని తలుపులే తలుపులన్నా తీసినాడా.
కిర్రువని తలుపులు అంగనే ఇద్దరు పిల్లలు కొడుకు రత్న కలరాజు బిడ్డ పుష్పలతని కళ్ళ చూసనా.
నానా
అది వర్రాక పిలగల్ల మనసు పేర రాజుకు పిలగల్ల చూడంగానే పిలగల్ల యాది కత్త ఉన్నరేమి. రావురా నా కొడక రత్నకాల మహారాజా, రావురా నా కొడక రత్నకాల మహారాజా, రావమ్మ నా బిడ్డ నా బిడ్డ పుష్పలత. ఆ సంకనెత్తుకున్నాడే మాయమ్మ, సంకనెత్తుకున్నాడా సవరెత్తుకుంటాడమ్మా.
సంగరెత్తుకున్నాడా సవరించుకున్నాడమ్మా.
మేడళ్లకు ఆ పిల్లగాని కొడుక ఎప్పుడు వచ్చినవరా?
ఇప్పుడే వచ్చినావు తండ్రి.
అయ్యో ఇట్లా వండుకున్న అట్లా నిద్ర పట్టిందిరా కొడుక. ఎందుకయ్యా నిద్ర బాగా పట్టిందిరా కొడుక.
బాగా వచ్చిందా? బాగా వస్తుందా?
పట్టవాటీలు మిట్ట మధ్యాహ్నం నువ్వు ఎప్పుడు వండుకోను, ఇప్పుడు ఎందుకు వండుకున్నావు నానా?
బిడ్డ పుష్పలత కొడుక రత్నకల రాజా,
నానా.
బాబు
మీరు ఇంతకు రాదు కొడుక, మీరు కాళ్ళ దగ్గర కడుక్కొని ఇంతకు అన్నం
ఏందే బాబు ఇంతసేపు అడిగితే తలుపు తీస్తాను, ఏం చేస్తాను ఇట్లా?
ఇంట్లో గైడ్ వీక్తాను. ఏం చేస్తారా నిద్ర?